నమస్తే అండి. ఈరోజు చాలామందిలో ఒక పెద్ద కన్ఫ్యూజన్ ఉంటుంది. పైల్స్కు, ఫిషర్కు, ఫిస్టులాకు పెద్ద తేడా గమనించలేరు వాళ్ళు. ఏంటి కన్ఫ్యూజన్? రెండు అన్నీ కూడా మలద్వారం దగ్గర వచ్చే జబ్బులే అనమాట ఈ మూడు కూడా. సో పైల్స్ అంటే ఏంటి, ఫిస్టులా అంటే ఏంటి, ఫిషర్ అంటే ఏంటి తేడా మీకు చెప్పడానికి ఈరోజు చెప్తాను. పైల్స్ అంటే ఒక చిన్న గడ్డ మాదిరిగా ఉంటుంది, చేతికి తగులుతుంది మోషన్ అయ్యేటప్పుడు. ఫిషర్ అని అంటే ఒక క్రాక్స్ వస్తాయి మోషన్ ఫ్రీ కానప్పుడు. ఎక్కువ ప్రెషర్ పెట్టడం వల్ల చుట్టూ డ్రై స్కిన్ ఉన్నప్పుడు ముఖ్యంగా ఎలాస్టిక్ సాగే గుణం ఉండదు, అప్పుడు ప్రెషర్కు క్రాక్స్ వస్తాయి, కట్ చేసినట్లుగా కట్స్ అంటారు వీటిని. ఇవి ఎటువంటి సివియర్ పెయిన్ ఉంటుంది, చాకుతో కట్ చేసినట్లుగా పెయిన్ వస్తుంటుంది, ఒక్కొక్కసారి బ్లీడింగ్ కూడా రావచ్చు. సో ఇది ఈ విధంగా ఉండేదాన్ని ఫిషర్ అని అంటాం. నెక్స్ట్ వచ్చేసి ఫిస్టులా. దీన్ని మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. ఫిషర్ అంటే అంటే ఇప్పుడు మీకు అర్థమైంది కదా క్లియర్గా. కట్స్ అంటే మన చాకుతో కట్ చేసినట్లుగా క్రాక్స్ వస్తాయి, దీన్ని మనం ఫిషర్ అని అనుకోవచ్చు. ఇది మెయిన్ ఇండికేషన్.